Hi friends, welcome to Deepa Kitchen and vlogs. ఈరోజు మనము పొటాటో బ్రింజాల్ అండి, బంగాళాదుంప వంకాయని మిక్స్ చేసుకొని కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను రెండు రెండు తీసుకున్నాను, ఆల్రెడీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవి రెండింటిని పక్కకు పెట్టుకునేసి ఇందుకు కావాల్సిన మసాలా వేసుకుందాము. చూడండి, మీడియం సైజు ఉల్లిపాయ, మీడియం సైజు టమోటా ఒకటి, పచ్చిమిర్చి రెండు, అల్లం కొద్దిగా, వెల్లుల్లిపాయలు కొద్దిగా, జీలకర్ర అనమాట. వీటిని అన్నిటిని కలిపి మిక్సీ వేసుకునేయాలి. జీలకర్ర, వీటిని అన్నిటిని కలుపుకొని మిక్సీ వేసుకునేస్తాము. చూడండి, ఇలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది పక్కకు పెట్టుకునేసి స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నాము. పెనం వేడైంది కదా, కొద్దిగా ఆయిల్ వేసుకొని వంకాయలు మరియు బంగాళాదుంప రెండింటిని వేయించుకున్నాము. చూసారా, ఇలా 5 మినిట్స్లో ఫ్లేమ్లో వేయించుకున్నామంటే ఇలా వేగిపోతాయి. వీటిని పక్కకు తీసుకునేస్తాము. ఇందులోనే పొటాటో కూడా వేసుకునేస్తాము. సేమ్ వంకాయ లాగానే ఇది కూడా బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోండి, చాలా బాగుంటుంది. పొటాటో కూడా వేగిపోయింది, సపరేట్ చేసుకునేస్తాము. వాటి రెండింటిని పక్కకు పెట్టుకునేసి ప్రాసెస్ చూస్తాము. కొద్దిగా ఆయిల్, ఆవాలు, కరివేపాకు, ఇందులోనే మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా వేసుకునేస్తాము.
ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నామంటే పచ్చి వాసన అంతా పోతుంది, బాగుంటుంది కర్రీ కూడా. అప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కొద్దిగా కారం తీసుకుంటున్నాను. మీరు రెండు అయినా ఒకటేగా వేసుకునేయచ్చు, పచ్చిమిరపకాయ ఒకటే వేసుకోవచ్చు, లేదంటే కారం అన్నా వేసుకోవచ్చు అనమాట. అది మీకు ఇష్టమైతే ఎలా అయినా తీసుకోండి. నేను రెండు మిక్స్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు పొటాటో బ్రింజాల్ రెండు కలిసి వేయించుకున్నాము. ఉప్పు తగినంత, ఇప్పుడు తగినంత వాటర్ వేసుకున్నాము. ఉప్పు కారం కరెక్ట్గా ఉన్నాయో చెక్ చేసుకోండి. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉల్లగడ్డ అంతా ఉడికేట్టుగా చూసుకోండి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కొంచెం చల్లుకునేసి మిక్స్ చేసుకునేస్తాము. చూడండి, ఆలు కూడా బాగా ఉడికిపోయింది. అంతే అండి, సింపుల్గా ఈజీగా మనము కర్రీ చేసుకునేచ్చు. పెద్ద ప్రాసెస్ కూడా ఏం లేదు. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా మనము 10 మినిట్స్ లోపలే కర్రీ చేసుకునేచ్చు. మీరు కూడా ట్రై చేయండి, టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.